ఎన్నికల ప్రచారంలో ప్రత్యర్థి పార్టీలను టార్గెట్ చేశారు సీఎం రేవంత్. కాళేశ్వరం కేసును సిబిఐకి ఇస్తే చర్యలు తీసుకోలేదు. ఫార్ములా ఈ రేస్ కేసులో కూడా కేటీఆర్ అరెస్టుకు గవర్నర్ అనుమతి ఇవ్వలేదు. BRS BJP ఒక్కటే అని ఈ పరిణామాలు స్పష్టం చేస్తున్నాయని అంటున్నారు రేవంత్.
సిబిఐకి పంపించినాం. సెప్టెంబర్ 1 నాడు కేంద్ర ప్రభుత్వానికి కేసీఆర్ హరీష్ మీద సిబిఐ కేసులు కట్టి అరెస్టు చేయమని మేము పంపించినాం. కిషన్ రెడ్డి గారు అంతకుముందు అన్నారు, మాకు ఇవ్వండి సిబిఐకి, 48 గంటల్లో తండ్రి కొడుకులను చెర్లపల్లి చంచల్గూడ జైలుకు పంపిస్తామని. నేను ఈనాడు సూటిగా సవాలు విసురుతున్నా కిషన్ రెడ్డి గారికి, మీరు చెప్పింది నిజమైతే, మీరు కేసీఆర్కు లొంగిపోకపోతే, మీరు వాళ్ళు ఒక్కటి కాకపోతే, BRS BJP ఫెవికాల్ బంధనం ఒక్కటి కాకపోతే ఎప్పుడు అరెస్టు చేస్తారో 11 తారీఖు లోపల సిబిఐ ఎఫ్ఐఆర్ చెయ్యాలి, కేసీఆర్ హరీష్ను అరెస్టు చెయ్యాలి.